ఫ్రెండ్స్, అన్నాలు బొవ్వలు తినగానైతే మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తారు ఏట. ఇంక ఏటకి వెళ్ళేటప్పుడు అందరూ వెళ్తారు. ఇంకా ముందే మాట్లాడుకుంటారు అనమాట, ఏ కొండ ఎక్కాలి ఏంటనేసి మొత్తం ఇలా అందరూ మాట్లాడుకుంటారు. ఇప్పుడు కొండ చుట్టుపక్కల కాసేటోళ్ళు, మళ్ళీ కొండపై ఎక్కే వాళ్ళు వీళ్ళందరూ ఒక దిక్కున చేరుకొని మాట్లాడుకుంటారు అన్నాలు తినేసిన తర్వాత. ఇప్పుడైతే వెళ్తున్నారు, మళ్ళీ మాట్లాడుకొని ఎక్కడ కాసే వాళ్ళు అక్కడ కాస్తారు, వాళ్ళు కొండ ఎక్కే వాళ్ళు వాళ్ళు కూడా మెల్లగా ఎటు ఎక్కాలి ఏం చేయాలని మొత్తం మాట్లాడుకొని ఒకేసారి వేటకి వెళ్తారు. చూద్దాం మరి ఇంకేం చేస్తున్నారు చూడండి మెల్లగా.
ఎందుకయ్యా పని కావట్లేదు, పాటలుగా పెట్టకు.
కాదు గొర్రె అనాలి ఇప్పుడు.
హాయ్
హాయ్ హాయ్. ఇందా పరిగెట్టుకొచ్చింది, దాన్ని తీద్దామంటే తీడుతారు. బ్యాగులు ఎక్కడ పెట్టాం, అక్కడ పెట్టాం.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడొచ్చు, మళ్ళీ అయితే మీటింగ్ పెట్టారు. ఎక్కడికి వెళ్ళాలా ఏంటనేది తెలుసుకుంటారు అనమాట. ఇప్పుడు అందరూ దిక్కున కూడుకుంటారు, కూడుకొని ఎటు వెళ్ళాలా ఏంటని మళ్ళీ మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని మళ్ళీ అక్కడ కొండ చుట్టూ వేట కొనసాగిస్తారు అనమాట. అరే తలపాగా అయితే కన్ఫామ్ చేసుకోవాలి, లేకపోతే దోమలు ఈగలు వచ్చి బాగా ఇబ్బంది పడతాయి. మరి తలపాగా అయితే కన్ఫామ్ చేసుకోవాలి. మరి అరే చర్చలు అయితే జరిగినాయి మీటింగ్లోని. ఆ మీటింగ్లో ఏ పక్క వెళ్ళదైనా ఏ పక్క కాసుకోవాలని చెప్పారు. అందుకే మేము అందరం మెల్లగా సంచులు అవి పట్టుకొని చెట్టు కింద ఎక్కడో నక్కి కూర్చొని ఉండాలన్నమాట. ఇప్పుడు అరే చాలా దూరం నడిచాం. నడిచగానే చూడండి, నాకు ఒక ఇరవై మీటర్లు ఒకటినే, ఇటు లెఫ్ట్ సైడ్ ఒకటినే అలా కూర్చోబెట్టి నన్ను అయితే ఒక ప్లేస్లో కూర్చోబెట్టారు. ఇక్కడైతే నన్ను మధ్యలో పెట్టారు. అలాగా ఒకడొకడు అలా మొత్తం కొండంతా చుట్టేసి ఉంటారనమాట. చెట్ల వెనకాల దాక్కోవాలి. సో అందరు వెళ్ళిపోయిన తర్వాత ఒక బోర్లాడిది పెద్ద ఊదుతారు, గొట్టంలాడిది ఊ అని ఊదగానే అప్పుడు అందరూ ఎలర్ట్గా ఉండాలన్నమాట. నాకైతే లెఫ్ట్ ఒకటో రైట్ ఒకటో అలాగే మధ్యలో పెట్టారు. ఇంకా అలాగలాగా లైన్ ఫామ్ అవుతుంది అనమాట కొండ చుట్టూలు. ఇలా అయితే కాసుకోవాలన్నమాట, కాసుకొని కూర్చోవాలి. చూడండి ఇంకా ముందుకి ఏమేమి ఉన్నాయి.
అరే ఇది వచ్చేసి గొప్ప సెల్ఫీ అనమాట. ఏమన్నా చెప్దామంటే నెత్తి మీద దిగుతారేమో అనేసి సైలెంట్గా నేను సెల్ఫీ తీసుకున్నాను అనమాట. వేట వేటాడేటప్పుడు అస్సలు ఏమైనా అల్లరి కానీ మాటలు కానీ ఏం మాట్లాడకూడదు, చాలా సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే పైనుంచి అడుగు పందులు వస్తాయి, అవి సైలెంట్గా ఉంటేనే మనం వైపు వస్తాయి, లేకపోతే రావు అనమాట. మనం కూడా చెట్లు చాటు నుండి కొట్టాలి కాబట్టి అవి బెదిరిపోకుండా మనం చెడు చాలా సైలెంట్గా ఉండాలన్నమాట. ఓకే, మరి ఇంకా వీడియో వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.